సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కల్లు గీత కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కలెక్టరేట్ వద్ద కల్లు గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు నిరాహార దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ ప్రభుత్వం తమ కల్లు గీత కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ, కల్లు గీత వృత్తిలో ప్రమాదానికి గురైన వారికి నష్టపరిహారం ఇచ్చి అర్హులైన వారికి లైసెన్స్లు, గుర్తింపు కార్డులు, పెన్షన్లు ఇచ్చి కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. కల్లు గీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఆసన్న గౌడ్, కార్యదర్శి రమేష్ల ఆధ్వర్యంలో నిర్వహించిన నిరాహార దీక్ష కార్యక్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ జంగయ్య గౌడ్, ఉపాధ్యక్షులు అంజయ్య గౌడ్, కార్యదర్శి ప్రసాద్ గౌడ్, మండల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ మరియు జిల్లా కమిటీ సభ్యులు రామాగౌడ్, వెంకటేశం గౌడ్, నాగరాజుగౌడ్, యాదమ్మ రాజుగౌడ్ ఇతర సభ్యులు పాల్గొన్నారు.
పై ఎక్స్గ్రేషియా పై నిరాహార దీక్ష నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు దగ్గర నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఎక్స్గ్రేషియా సంవత్సరం అవుతుంది. ఎక్స్గ్రేషియా గీతాకార్మిక చెట్టు నుంచి కింద పడి చనిపోయిన వాళ్లకు ఇప్పటికీ ఎక్స్గ్రేషియా ఇవ్వడం లేదు. లష్కరు దాన్ని హైదరాబాద్లో ముఖ్యమంత్రి పోయిన సంవత్సరం ఇదే 14 తారీఖు నాడు గిట్ట ఎక్స్గ్రేషియా గీతా కార్మికులకు 9 కోట్ల చిల్లర చెల్లిస్తామని చెప్పి సంవత్సరం అవుతున్న ఇప్పటి వరకు చెల్లించలేదు. అట్టి ఎక్స్గ్రేషియా చనిపోయిన గీతా కార్మికులకు చెల్లించాలని నిరాహారదీక్ష చేపట్టడం జరిగింది. అదేవిధంగా గీతా కార్మికులపై నిత్యము దాడులు, ఎక్సైజ్ అధికారులు దాడులు చేస్తున్నారు. దాడులు అరికట్టాలి. గీతా కార్మికులకు పెన్షన్లు ఇప్పటి వరకు గిట్ట చాలామంది గీతా కార్మికులకు పెన్షన్లు 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఇప్పటి వరకు చాలా రోజులు ఇవ్వడం లేదు. గీతా కార్మికులకు 50 సంవత్సరాలు నిండిన వాళ్లకు గీతా పెన్షన్ ఇవ్వాలి. అట్లాగే గుర్తింపు కార్డులు ఒక సొసైటీలో ఒక సభ్యుడున్న, ఓ టీఎఫ్టీ లైసెన్స్ దారుడున్న వాళ్ళ గిట్ట గుర్తింపు అనేది లేదు. గుర్తింపు కార్డులు గిట్ట ఇవ్వాలి అనేది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే గీతా కార్మికులకు లైసెన్సులు, టీఎఫ్టీ లైసెన్సులు కానీ ఈ పటాన్చెరు మండల్లో ఇప్పటి వరకు గిట్ట ఆ సిఐ వచ్చి ఇప్పటి వరకు గిట్ట పటాన్చెరు ఏరియాలో టీఎఫ్టీ లైసెన్సులు గిట్ట ఓ 10-12 మంది అప్లికేషన్లు పెట్టుకున్న ఇప్పటికంటే అధికారులు స్పందించడం లేదు, టీఎఫ్టీ లైసెన్సులు ఇవ్వడం లేదు. వెంటనే టీఎఫ్టీ లైసెన్సులు ఇవ్వాలని గిట్ట మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా గీతా కార్మికులకు సరి అయిన ఈ చెట్లు నాటేదందుకు 5 ఎకరాల భూమి జీవో ప్రకారం 560 జీవో ప్రకారంగా 5 ఎకరాల భూమి ఇవ్వాలి గీత కార్మికులకు. అయినా గీత కార్మికులకు ఆరూరు ప్రాంతంలో కొన్ని ఎకరాలు 18-20 సొసైటీలకు కేటాయించారు. ఇప్పటిదాకా ఎవరికి గిట్ట భూమి చూపెట్టలేదు, పట్టాలు ఉన్న భూమి చూపెట్టలేదు. గీతా కార్మికులకు చెట్లు పెంచుకోనీకి 5 ఎకరాల భూమి జీవో ప్రకారంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. అందుగురించి గీతా కార్మికుల సమస్యలపై అన్ని జిల్లాలలో ఈ సమస్యలపై నిరాహార దీక్షలు చేస్తున్నాం కాబట్టి ప్రభుత్వం స్పందించి వెంటనే ప్రభుత్వం ఈ గీతా కార్మికుల సమస్యలు స్పందించి వెంటనే అమలు చేయాలని కోరుచున్నాం.
ఆధ్వర్యంలో గీతా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, గౌడ సంక్షేమానికి నిధులు కేటాయించాలని కోరుతూ నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు గీతా కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఈతా తాటి చెట్లు గీసుకొని చెట్లు ఎక్కే సందర్భంలో సుమారు 710 మంది చనిపోవడం జరిగింది. మరి వారికి ప్రభుత్వము ఇప్పటి వరకు సుమారు 19 కోట్ల పైచిలుకు నిధులు మంజూరు చేయాలి, ఈ రోజు వరకు మంజూరు చేయలేదు. మరి స్వయాన ముఖ్యమంత్రి గత సంవత్సరము జూలై 14వ తేదీన లష్కర్ గూడలో జరిగిన గీతా కార్మికుల సేఫ్టీ మోకుల ప్రారంభ సభలో మరి వెంటనే ఈ రోజే రిలీజ్ చేస్తా అని చెప్పిండు. కానీ సంవత్సరం అయినా ఈ రోజు వరకు ఒక్క రూపాయి యొక్క బాధ్యతను అందలేదు. అందుకే ఈ సందర్భంగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎక్సైజ్ మినిస్టర్కు, బీసీ మినిస్టర్కు అందరికీ ఏదైతే బాధ్యతలు ఉన్నారో వారికి వెంటనే ఎక్స్గ్రేషియా మంజూరు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి దాంతోపాటు మరి ఈ 560 జీవో ప్రకారం మరి ఈరోజు రియల్ ఎస్టేట్ పెరిగిపోయి అనేక చోట్ల ఈత తాటి చెట్లు నరికివేత గురవుతూ ఉన్నాయి. మరి రాబోయే రోజులలో వృత్తి చేసుకునే ప్రమాదం ఉంది. అందుకే 560 జీవో ప్రకారం ప్రతి సొసైటీకి 5 ఎకరాల ప్రభుత్వ భూమి ఇవ్వాలి. మరి ఒకవేళ లేనిచో ప్రభుత్వమే కొనివ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి 50 సంవత్సరాలు నిండిన గీతా కార్మికులకు పెన్షన్ రావడం లేదు. మరి అంతేకాదు, ప్రమాదంలో మరణించిన వారి భార్యకు వితంతు పెన్షన్ రావాలంటే మరి సహజ పెన్షన్ వెంటనే మంజూరు అవుతున్నా మరి గీతా కార్మికులు మరణించిన భార్యకు రావడం లేదు. అందుకనే పెన్షన్లను మంజూరు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రామాలలో అక్రమ మద్యం బెల్ట్ షాపులతోటి విపరీతంగా నడపడంతో గ్రామాలలో కళ్ళు అమ్ముడు పోక గీతా కార్మికులు ఉపాధి కోల్పోతూ ఉన్నారు. వెంటనే బెల్ట్ షాపులు అరికట్టి మరి కళ్ళు గీత కార్మికుల ఉపాధిని కాపాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎక్కడో ఒక చోట కల్తీ జరిగితే అది మొత్తం దేశమంతా జరిగిందనే దాంతో ఈరోజు ఎక్సైజ్ అధికారులు షాంపిళ్ల పేరుతో గీతా కార్మిక దుకాణాలపై దాడులు చేస్తూ ఉన్నారు. వాటిని వెంటనే ఆపాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ గౌడ సంక్షేమం కోసం బడ్జెట్లో 5,000 కోట్లు కేటాయించి ప్రతి సొసైటీకి 50 లక్షల సబ్సిడీ రుణాలు ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.